నమస్తే, welcome to NVTV 24×7 NEWS CHANNEL. గుత్తిలో డా.బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం నిర్లక్ష్యం – దళితుల ఆవేదన. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో జనవరి 26న 77వ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించేందుకు దళితులు వెళ్లగా అక్కడ విగ్రహం వద్ద మరియు పరిసర ప్రాంతంలో గత కొన్ని రోజులుగా చెత్త పేరుకుపోయి ఉండటం తీవ్ర ఆవేదనకు గురిచేసింది. కనీసం గణతంత్ర దినోత్సవం రోజైనా మున్సిపాలిటీ అధికారులు వర్కర్లతో అంబేద్కర్ విగ్రహాన్ని శుభ్రం చేయించకపోవడం ఎంతో దురదృష్టకరమని దళితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కు ఇలాంటి నిర్లక్ష్యం చేయడం అంటే రాజ్యాంగ విలువలను, సమానత్వాన్ని అవమానపరిచినట్లేనని వారు పేర్కొన్నారు. ప్రభుత్వాలు, నాయకులు, అధికారులు రాజ్యాంగం వల్లే అధికారంలో ఉన్నారని గుర్తించలేని దుస్థితిలో ఉన్నారని, దళితులపై ఇంకా అంటరానితనాన్ని భావాలు కొనసాగుతున్నాయని ఆరోపించారు. ఈ ఘటనపై దళిత నాయకులు, గుత్తిపట్టణంలో అంబేద్కర్ ఆశయాలతో ఉన్న యువకులు తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ తక్షణమే అధికారుల వైఖరి మారాలని డిమాండ్ చేశారు.
ఒకటే చెప్పదలుచుకున్నాము, ఈయన దళిత వర్గానికి సంబంధించిన వ్యక్తి అని మీరు ఏమన్నా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారేమో ఒకసారి మున్సిపల్ కమిషనర్ గారికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నిజమంటే చాలా బాధాకరమైన విషయము. గణతంత్ర దినోత్సవం రోజు కూడా ఈయన ఇంత గొప్ప వ్యక్తికి అవమానకరంగా మీరు చెప్తేనే చేస్తారంట. ఇప్పుడు గాంధీ విగ్రహం దగ్గర ఎవరు చెప్తే మీరు క్లీన్ చేసినారు. ఇక్కడ అంటే ఇక్కడ చెప్తే క్లీన్ చేస్తారు, ఇక్కడ చెప్పకుండా క్లీన్ చేస్తారా? ఏంటి ఇది ఈ నిర్లక్ష్య వైఖరి? నిజంగా అంటే కమిషనర్ గారు, అధికారులు మీరు ప్రతిరోజు ఇక్కడ అంతా శుభ్రం చేస్తారు. ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎందుకు శుభ్రం చేయడం లేదని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఇంకొకసారి ఇటువంటి తప్పిదం జరిగితే మా అంబేద్కర్ ఆశయాల కోసం ఎవరైతే పాటుపడుతున్నారో వారందరూ కూడా మేమంతా ఖండిస్తున్నాము. ఈ యొక్క ఈ అవకాశం ఇచ్చినందుకు మరొకసారి అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ గణోత్సవం అనేది మన ఇండియాలో గొప్పగా జరుపుకోవడం మేమందరం గౌరవిస్తున్నాం. జపాన్ లో ఈ విధంగా మనకు రిపబ్లిక్ డే జరుపుకోవడం లేదు. ఎందుకంటే వాళ్ళకి రాజ్యాంగం అమలు కావడం లేదు. కొంతవరకు అయింది కానీ జరగడం లే. జపాన్ లోను ఇంగ్లాండ్ లో కూడా ఈ యొక్క రిపబ్లిక్ డే జరుపుకోవడం లేదు. కానీ మన ఇండియాలో మటుకు ప్రతి ఒక్కరు దీన్ని ఎంతో గౌరవంగా జరుపుకుంటున్నారు. మా దళితుల మీద పై అధికారులు చాలా నిర్లక్ష్యంగా చేస్తున్నారు అనేది కూడా నేను భావిస్తున్నాను. నిన్న విజయవాడలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆయనకి ఆ యొక్క విగ్రహానికి కూడా క్లీన్ చేయడం కూడా బహుజన సమాజ్ పార్టీ తరఫున మీకు ఒకటే హెచ్చరిస్తున్నాం. అంబేద్కర్ విగ్రహం ఎక్కడ ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఆయన వర్ధంతులు కానీ, రాజ్యాంగ దినోత్సవం కానీ, ఆయన పుట్టినరోజు కానీ క్లీన్ చేయకపోతే దళితులంతా ఏకమై బహుజన సమాజ్ పార్టీ తరఫున మీకు ఒకటే ఖండిస్తున్నాం.
మీరు ఈ రోజు అధికారంలో ఉన్నారంటే ఒక రాజ్యాంగం అంబేద్కర్ దయవలన మీరు మంత్రులైనారు, ఎమ్మెల్యేలైనారు, మీరు ఎన్నో పదవులు ఈ రోజు మీకు వచ్చినాయంటే ఒక అంబేద్కర్ భిక్ష. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా గుత్తిలో 4 విగ్రహాలు ఉన్నాయి. 4 విగ్రహాలు కూడా ఎక్కడే కానీ మీరు క్లీన్ చేయడం లేదు. అంటే రాజ్యాంగం ఒక దళితుడు రాసినాడనే ఒక ఉద్దేశ ప్రకారమా, లేక మీ యొక్క ఈయనకి చేయకూడదని ఉద్దేశమా, కూటమి ప్రభుత్వం ఏమైనా మీకు చెప్పిందా అని నేను మిమ్మల్ని ఖండిస్తున్నాను. అంటే కూటమి ప్రభుత్వం విజయవాడలో చేయలేదు, ఈ రోజు కూడా మా గుత్తిలో 4 విగ్రహాలు కూడా విగ్రహాల దగ్గర మీరు క్లీన్ చేయడం చాలా బాధాకరమైన విషయం. సార్, పై అధికారులు మీరు ముఖ్యంగా తెలుసుకోవాలా, జరగబోయే దినాలలో బహుజన సమాజ్ పార్టీ అనేది మీకు గుర్తు చేస్తాం. దళితుడైన మా అంబేద్కర్ సార్ అని మీరు ఈ రోజు అవమానించిన దానికి మేమందరము భావిస్తున్నాం. ఇంకొకటి, ఈ భారతదేశంలో అందరూ ఏకంగా ఉండాలని తెలియజేసిన వ్యక్తి డాక్టర్ అంబేద్కర్ సార్. ఈ రోజు నేను పొద్దున శివాలయం గుడికి పోయినప్పుడు ఒక ముస్లిం సోదరుడు 7 సంవత్సరాల పిల్లవాడు ఆయన జాతీయ జెండాను అంగీకరించుకొని వస్తుంటే వాడిని నిలబెట్టి నేను అడిగినాను, నీ పేరేం బాబు అంటే, నా పేరు మమ్మల్ సార్, నేను ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చినాను, నేను గౌరవిస్తున్నాను అంటున్నాడు. 7 సంవత్సరాల పిల్లవాడు. కానీ మీరు అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారంటే చాలా బాధాకరమైన విషయం. ఇక మీద ఇప్పుడే జరగకుండా చూడాలని కూడా మేము కోరుకుంటున్నాం. ఈ భారతదేశంలో క్రిస్టియన్, ముస్లిం, హిందువులు ఏకంగా ఏకదాటిగా ఉండు అందరూ స్వచ్ఛంగా బతకాలని తెలిపిన ఏకైక గ్రంథం రాజ్యాంగం. ఈ రోజు అంబేద్కర్ సార్ మీరు అవమానిస్తున్నారు. ఆ విధంగా ఎప్పుడే కానీ జరగకుండా చూడాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ముస్లిం సోదరులైతేనేమి, క్రిస్టియన్ సోదరులైతేనేమి, హిందూ సోదరులందరూ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం. జై భీమ్.